Hi friends, welcome back to Techie Shasha Telugu. Friends, ఈ వీడియోలో నేను మీకు thumbnail ఎలా క్రియేట్ చేయాలి, అది కూడా వైరల్ thumbnail. సో మీరు కొత్త క్రియేటర్ అయినట్లయితే, మీరు youtube క్రియేటర్ అయినట్లయితే మీకు thumbnail ఎడిట్ చేయడం అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్. thumbnail ఎందుకు ఇంపార్టెంట్ అంటారంటే, మనము యూట్యూబ్లో మన వీడియో వైరల్ అవ్వాలంటే మనకు సిటిఆర్ చాలా ఇంపార్టెంట్. సిటిఆర్ ఇంపార్టెంట్ అంటారంటే, సిటిఆర్ అంటే మీరు మీ వీడియోస్ కంటే కూడా మీ thumbnail పైన చాలా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. సో మనకు thumbnail పైన ఫోకస్ చేయాలంటే, మనము thumbnail పైన ఫోకస్ చేయాలంటే మనకు thumbnail బాగా ఎడిట్ చేయడం రావాలి, క్రియేట్ చేయడం రావాలి. సో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు thumbnail ఎలా క్రియేట్ చేయాలి, అది కూడా హెచ్డి క్వాలిటీలోనే మన thumbnail అనేది సింపుల్గా 5 మినిట్స్లోనే మీకు ఈజీగా చేసి చూపిస్తాను. సో అది కూడా పిక్సెల్ ల్యాబ్లో. సో నా పిక్సెల్ ల్యాబ్ వేరే ఉంటుంది. సో మీరు గూగుల్ నుండి మీకు పిక్సెల్ ల్యాబ్ అయితే దొరుకుతుంది. సో అక్కడ మీరు గూగుల్లో సెర్చ్ చేశారంటే పిక్సెల్ ల్యాబ్ అని చెప్పేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే మీకు ఆటోమేటిక్గా మీ ఎడిటింగ్ యాప్ అనేది వచ్చేస్తుంది. సో అది బ్లూ కలర్లో కూడా ఉంటుంది. సో నేను ఇక్కడ సేమ్ సింబల్ ఇచ్చాను. ఇప్పుడు మీరు మీ పిక్సెల్ ల్యాబ్ని ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, మీ పిక్సెల్ ల్యాబ్ ఓపెన్ చేశారంటే ఇక్కడ మనకి ఇలా డాష్బోర్డ్ ఇలా ఓపెన్ ఉంటుంది. సో ఇక్కడ ఓపెన్ చేశారంటే సో పిక్సెల్ ల్యాబ్ ఈ యాప్ ఇలా ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్లో 3 డాట్స్ ఉన్నాయి కదా, దీన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేశారంటే ఆటోమేటిక్గా ఇమేజ్ సైజ్ అడుగుతుంది. సైజుని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు కస్టమ్ అని ఉంటుంది. కస్టమ్ దగ్గర మనము YouTube thumbnail అని ఉంటుంది. సో దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేశారంటే ఇప్పుడు 920 క్లిక్ చేశారంటే ఇక్కడ 1280 720p అని ఉంటుంది. సో దీన్ని ఓకే చేయండి. ఇది YouTube thumbnail సైజు. సో దీన్ని డిఫాల్ట్ ఇక్కడ మీకు న్యూ టెక్స్ట్ అని ఉంటుంది. సో నా దాంట్లో డిఫాల్ట్ ఉంటుంది. దీన్ని క్లియర్ చేసుకోవాలి. అంటే ఇక్కడ మనము దీనిపైన ఇక్కడ పైన ప్లస్ ఐకాన్, ఇక్కడ లెఫ్ట్లో మనకు ప్లస్ ఐకాన్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేశారంటే ఇక్కడ డిలీట్ ఆప్షన్ ఉంటుంది. సో దీన్ని డిలీట్ చేసేయండి. ఆ తర్వాత కింద 3 ఆప్షన్స్ ఉన్నాయి, కింద ఒక 5 ఆప్షన్స్ ఉన్నాయి. దీంట్లో 4th option ఉంటుంది. సో ఈ బ్యాక్గ్రౌండ్లో మీరు ఒక వైట్ బ్యాక్గ్రౌండ్ అయితే ఎంచుకోండి. ఎంచుకున్న తర్వాత ఓకే, ఎంచుకున్నారు కదా, ఓకే. ఇప్పుడు ఇక్కడ మీరు ఒక మీ ఏదైతే మీరు బ్యాక్గ్రౌండ్ నుండి రిమూవ్ చేసి ఉంటారో, సో మీ దగ్గర బ్యాక్గ్రౌండ్ రిమూవ్ యాప్ లేకపోతే సో మీరు గూగుల్లో సెర్చ్ చేయొచ్చు. గూగుల్లో సెర్చ్ చేయండి హెచ్డి బ్యాక్గ్రౌండ్ రిమూవర్ అని. సో అక్కడ మీకు గూగుల్లో హెచ్డి బ్యాక్గ్రౌండ్ రిమూవర్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి మీ వీడియోని అప్లోడ్, మీ ఫోటోని అప్లోడ్ చేయండి. ఆ ఫోటో అనేది మీ బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసి ఇచ్చేస్తుంది. అప్పుడు ఆ ఫోటోని మీరు ఇక్కడ గ్యాలరీలో, మీ గ్యాలరీలో ఉంటుంది. సో ఇక్కడ మనము ప్లస్ ఐకాన్ని ఇక్కడ మనం ప్లస్ ఐకాన్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేస్తే ఇక్కడ ఫ్రమ్ గ్యాలరీ అని ఉంటుంది. దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి మీ ఆల్బమ్స్లో మీ ఫోటో ఉంటుంది. ఏదైతే మీరు రిమూవ్ చేశారో సో ఆ ఫోటో అయితే మీకు మీ ఆల్బంలోకి వస్తుంది. సో ఇక్కడ నేను ఒక ఫోటో అయితే నేను ఆల్బమ్ రిమూవ్ అయితే చేసి ఆల్రెడీ రిమూవ్ చేసి పెట్టాను. సో దీన్ని క్లిక్ చేసుకొని ఇలా మనం సైడ్కి జరుపుకోవచ్చు. అంటే దీన్ని ఇట్లా కింద పట్టుకొని స్క్రోల్ చేసి మీకు ఎలా మీరు లెఫ్ట్ పెట్టాలంటే లెఫ్ట్లో పెట్టుకోవచ్చు, రైట్లో పెట్టుకోవాలంటే రైట్లో పెట్టుకోవచ్చు. చాలా ఈజీ సింపుల్ ప్రాసెస్ అనమాట, అంతే. ఏమంటే మీరు దీనికోసం ఎక్కువ కష్టపడుతుంటారు. సో ఇలా నేను రైట్కి పెట్టాను. దీన్ని రైట్ సైడ్లో మనకు ఈ పేపర్ ఆప్షన్లు ఉన్నాయి కదా, రెండు పేపర్స్. దీన్ని ఏమంటారంటే నాకు కూడా తెలియదు, సారీ. సో ఇక్కడ రైట్ సైడ్ 3 డాట్స్ కింద ఒక ఆప్షన్ ఉంది, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ ఫోటోని లాక్ అయితే చేసేయండి, ఎందుకంటే ఈ ఫోటోని మనం జరిపినా కూడా జరగదు. సో ఇప్పుడు మనం ఇక్కడ ఈ ఫోటోలో ఈ మొబైల్ గురించి ఏదన్నా సంథింగ్ నేను ఒక టెక్స్ట్ అయితే రాసి చూపిస్తాను. మీరు కూడా మీ ఫర్ ఎగ్జాంపుల్ మీ వీడియో దేని గురించి అయితే దాన్ని అదే టెక్స్ట్ అయితే రాయండి. సో ఇక్కడ నేను పైన ప్లస్ ఐకాన్ క్లిక్ చేశానంటే ఇక్కడ టెక్స్ట్ అని ఉంటుంది, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నేను బెస్ట్ మొబైల్ అని చెప్పేసి ఇచ్చాను. సో బెస్ట్ మొబైల్ 2024 అని చెప్పేసి ఒక టైటిల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇలాగే మీరు దీన్ని ప్రెస్ చేసి ఇలా పైకి కిందికి కానీ మనకు ఎలా అంటే మనం అలా పెట్టుకోవచ్చు. సో దీని సైజ్ పెంచ్ చేసుకోవాలంటే ఇక్కడ కోనలో పట్టుకొని, సో ఇక్కడ లాస్ట్లో ఉంది కదా, దీన్ని క్లిక్ చేశారంటే దీన్ని టచ్ చేసి ఇట్లా కిందికి స్క్రోల్ చేసుకోవాలన్నమాట. స్క్రోల్ చేసుకుంటే ఇప్పుడు మీది స్క్రోల్ చేసుకున్నారంటే టెక్స్ట్ అయితే ఓకే, టెక్స్ట్ ఇలా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి కింద ఏ ఆప్షన్ ఉంది కదా, ఏ ఆప్షన్లోకి వెళ్తే రైట్ సైడ్లో ఈ బోల్ట్ ఉంటుంది, ఫాంట్ ఉంటుంది. సో బీ స్టైల్ అని ఉంటుంది, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేశారంటే బీ ఉంటుంది, దీనిపైన ప్రెస్ చేయండి. సో ఇది బోల్డ్గా తయారవుతుంది. అయిన తర్వాత మనము ఇక్కడ కలర్స్ ఉంటాయి లెఫ్ట్ సైడ్లోనే, కొద్దిగా చిన్నగా స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకి కలర్స్ ఉంటుంది. సో ఈ కలర్స్లో మీకు నచ్చిన కలర్ రెడ్, నేనైతే రెడ్ పెట్టాను. సో వైట్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి రెడ్ కలర్ కాంబినేషన్. సో మీరు బ్లాక్ అయితే ఎల్లో కలర్ కూడా పెట్టుకోవచ్చు, బ్లాక్ అయితే వైట్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇలా నేను రెడ్ అయితే పెట్టాను. తర్వాత దీనికి ఒక స్ట్రోక్ కూడా ఇచ్చేద్దాం. సో ఇక్కడ స్ట్రోక్ ఉంటుంది, రైట్ సైడ్లో స్క్రోల్ చేశారంటే స్ట్రోల్, ఓకే స్ట్రోక్ మనకు రెడ్ పైన స్ట్రోక్ వస్తుంది అనమాట. ఎల్లో కలర్లో చూడండి, ఎల్లో కలర్లో, గ్రీన్ కలర్లో, బ్లూ కలర్లో కూడా సేవ్ అవుతుంది. సో ఇలా బ్లూ కలర్ మీకు నచ్చిన కలర్ మీరు సింపుల్గా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ ఫాంట్ కూడా చేంజ్ చేసుకోవాలి, మనకు ఫాంట్ నచ్చలేదు అని అంటారా. సో ఇక్కడ మనము ఇది ఏ ఆప్షన్లోనే ఫాంట్ ఉంటుంది. సో ఫాంట్లో మనం వెళ్తే ఇక్కడ నేను కొన్ని డౌన్లోడ్ చేశాను. సో మీరు యూట్యూబ్లో చూసి ఎలా డౌన్లోడ్ చేయాలని చెప్పేసి మీకు అర్థమవుతుంది. సో ఎలా యాడ్ చేయాలి, పిక్సెల్ ల్యాబ్లో ఫాంట్స్ ఎలా యాడ్ చేయాలని చెప్పేసి మీరు సెర్చ్ చేశారంటే ఎలా యాడ్ చేయాలని చెప్పేసి మీరు సెర్చ్ చేశారంటే మీకు ఫాంట్ యాడ్ చేసుకోవడం అనేది ఈజీగా తెలిసిపోతుంది. సో ఇక్కడ నేను ఇంకొక బోల్ట్ ఇంకొక నేను ఫాంట్ అయితే సెలెక్ట్ చేశాను. సో ఈ సెలెక్ట్ చేసిన ఫాంట్ ఇలా ఉంది. సో దీన్ని ఇలా 2024 అని చెప్పేసి పెట్టేశాను. సో ఇది సింపుల్ ఫ్రెండ్స్, ఇంతే. మీది ఏదైనా కానీ ఫోటో పెట్టాలి, దాని పక్కన టైటిల్ ఇవ్వాలి. ఆ టైటిల్ ఏంటంటే మీ వీడియో మీరు ఏదైతే వీడియో చేశారో దాని గురించి మాత్రమే టైటిల్ ఇచ్చుకోవాలి. చాలా సింపుల్ ఫ్రెండ్స్, ఇదే సింపుల్. చూడండి ఒకసారి మీ ఎదురుగానే చేసి చూపించాను. సో చూసుకోవచ్చు ఒకసారి. సింపుల్ ఎడిటింగ్ 5 మినిట్స్లోనే ఒక ఫోటో పెట్టడం, దాని పక్కన టెక్స్ట్ రాయడం, ఇంతే సింపుల్ రాయడం. మీ వీడియో పైన ఇంప్రెషన్స్ అండ్ మీ వీడియో పైన ఇంప్రెషన్స్ పెరుగుతాయి అండ్ సిటిఆర్ అంటే క్లిక్ త్రూ రేట్ బాగుంటుంది. సో ఇలాంటి thumbnail ఎడిట్ చేయడం వల్ల మనకు లాభం ఏమంటే, సో ఇప్పుడు మీ ఫోటో ఉంటుంది, దాని పక్కల ఈ ఫోటోకి సంబంధించిన టైటిల్ ఉంటుంది. వ్యూవర్స్కి ఏం అవసరం ఉంటుంది? మీ థంబ్‌నెయిల్లో ఏదో చెత్త చెత్త వేయడం కాకుండా simple titles, simple thumbnail. For example మీరు ఒక కుకింగ్ బ్లాగర్ అనుకోండి. సో మీరు కుకింగ్ గురించి ఎడిట్ చేయాలనుకున్నారు. సో మీరు ఏదైనా రెసిపీ చేశారంటే, సో మీరు చేసిన రెసిపీస్ ఉంటాయి కదా, ఆ రెసిపీస్ని కూడా సేమ్ గూగుల్ బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళి, గూగుల్ సెర్చ్లోకి వెళ్ళి హెచ్డి బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయాలి. సో అక్కడ మీ ఫోటోని అప్లోడ్ చేసి బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకొని ఇక్కడికి వచ్చి ఆ ఫోటోని పెట్టేసి కింద కలర్స్ కూడా ఉంటాయి కదా, చెప్పాను కదా కలర్స్, ఇక్కడ బ్యాక్గ్రౌండ్ కలర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఇలా గ్రీన్ కూడా ఉంది కదా, సో ఇలా బ్యాక్గ్రౌండ్ కలర్ గ్రీన్ కూడా అవుతుంది. సో ఇలా గ్రీన్ అయిన తర్వాత ఇక్కడ మీ ఏదైనా రెసిపీ ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ నా దాంట్లో ఏదైనా ఉన్నాయో చూస్తాను, ఒక్క నిమిషం, అబౌట్ ఫోటో లైట్ రూమ్. So ఇక్కడ చూడండి, ఆల్రెడీ ఒక thumbnail అయితే ఉంది నా దాంట్లో కూడా. సో ఫిష్ కర్రీ మన ఆంధ్ర స్టైల్లో అదిరిపోయేలా, చాలా సింపుల్ టైటిల్ చూసుకోవచ్చు ఒకసారి మీరు. చాలా simple title, simple thumbnail. So ఇలా thumbnail ఎడిట్ చేసుకోవచ్చు. సో మనకు బ్యాక్గ్రౌండ్ కలర్ లేదు, మనకు ఈ ఓన్లీ గ్రీను వైట్ కాకుండా మనం ఏదన్నా కానీ ఏమైనా వెరైటీగా ఏమన్నా బ్యాక్గ్రౌండ్స్ డౌన్లోడ్ చేయొచ్చా అంటే గూగుల్ నుండే బ్యాక్గ్రౌండ్స్ కూడా డౌన్లోడ్ చేయొచ్చు ఫ్రీగా. అది కూడా ఫ్రీగానే, ఎలాంటి కాపీరైట్స్ అయితే ఉండవు. సో ప్రతి ఒక్క క్రియేటర్ మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసేసి మీరు గ్రో కాకుండా మీరు ఇక్కడే ఉంటారు. అందుకోసమే నేను చెప్తున్నా, ఎవరి మాటలు మీరు నమ్మకండి. మీకు వీడియో నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి నేను మంచి మంచి ట్రిక్స్ టిప్స్ నేను మీకు చెప్తూనే ఉంటాను. సో ఇప్పుడు మీరు గూగుల్లో సెర్చ్ చేశారంటే, ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను నా గూగుల్ అకౌంట్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ మీరు where are you Google, so గూగుల్లోకి వెళ్ళి ఇక్కడ నేను బ్యాక్గ్రౌండ్స్ అని కొడతాను. సో బ్యాక్ GROUN backgrounds, ఏ బ్యాక్గ్రౌండ్స్, కుకింగ్ బ్యాక్గ్రౌండ్స్ కొట్టాను. సో కుకింగ్ బ్యాక్గ్రౌండ్స్ వచ్చినప్పుడు ఇక్కడ మనకి కొన్ని కుకింగ్ బ్యాక్గ్రౌండ్స్ ఉంటాయి. సో ఈ కుకింగ్ బ్యాక్గ్రౌండ్లో మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని ఆ బ్యాక్గ్రౌండ్ అనేది, ఫర్ ఎగ్జాంపుల్ నా దాంట్లో ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది, కుకింగ్ బ్యాక్గ్రౌండ్స్ ఉంటుంది. సో ఇలాగ మనము డౌన్లోడ్స్లో వెళ్తే నేను డౌన్లోడ్ చేసిన బ్యాక్గ్రౌండ్ ఉంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇది ఒక బ్యాక్గ్రౌండ్ తీసుకున్నాను. సో ఈ బ్యాక్గ్రౌండ్ని ఇలా పట్టుకొని కార్నర్లో కిందికి తీసుకొచ్చారంటే కిందికి తెచ్చారంటే ఇప్పుడు 2 బ్యాక్ ఉంది కదా, దీన్ని ప్రెస్ చేయండి, ఆటోమేటిక్గా బ్యాక్ వెళ్ళిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్. దీనికోసం మీరు గంటలు గంటలు వీడియోస్ చూసి మీ టైం వేస్ట్ చేసుకోకుండా ఇలాగా సింపుల్గా మీరు thumbnail అనేది క్రియేట్ చేసుకొని మీరు యూట్యూబ్లో సక్సెస్ఫుల్గా తొందరగా కూడా గ్రో కావచ్చు. ఇంతే, ఏం లేదు ఫ్రెండ్స్. ఇక్కడ మన ఫోటో సెట్ కాలేదు కాబట్టి మీరు 3 డాట్స్ కింద ఆప్షన్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయాలి. మళ్ళీ ఈ ఫోటోని అన్లాక్ చేసి ఈ ఫోటోని టచ్ చేశారంటే మీ ఫోటో కింద ఒక ఆప్షన్ వచ్చేసి ఉంటుంది. దీన్ని ఇలా పట్టుకొని స్క్రోల్ చేయాలి. ఇలా స్క్రోల్ చేసుకొని ఇట్లా పెట్టుకోవడం అంతే, మన ఫాంట్ని జరుపుకోవడం. లేదా మీరు ఇంకో ఫాంట్ రాయాలంటే ఇక్కడ న్యూ టెక్స్ట్ ఉంటుంది, దీన్ని క్లిక్ చేశారా ఇక్కడ ఎడిట్ టెక్స్ట్ ఉంటుంది. సో ఈ టెక్స్ట్లో మీరు చాలా ఈజీ అని నేను ఒక టెక్స్ట్ సింపుల్ మీకు క్లారిటీ రావడం కోసం నేనైతే ఇక్కడ టెక్స్ట్ ఇవ్వడం జరిగింది. సో ఈ టెక్స్ట్ని బోల్డ్ చేసుకున్నాము. అండ్ దీని కలర్ ఎడిట్ అంటే ఇక్కడే ఉంటుంది ఆప్షన్స్. సో ఇక్కడ మనము ఎల్లో కలర్ అయితే నేను ఇచ్చాను. సో ఇలాగా మనము స్ట్రోక్ కూడా ఇచ్చుకోవచ్చు. స్ట్రోక్ ఇచ్చారంటే ఇలా బ్లాక్ కలర్లో స్ట్రోక్ ఇస్తే ఇలా క్లారిటీగా మీకు కనిపిస్తుంది. సో ఇంతే ఫ్రెండ్స్ సింపుల్గా. అండ్ వీడియో ఎక్కువ లెంత్ ఎక్కువ అవుతుంది. సో నేను ఈ వీడియోని ఈ వరకు నేను స్టాప్ చేస్తున్నాను. మీకు ఏదన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద కామెంట్ చేయండి, దాని గురించి నేను ఇంకో వీడియో అయితే మీకోసం చేసి చూపిస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుస్తాము. Bye bye.